హాయ్ అండి, welcome back to one more vlog అండి. ఈరోజు సప్త శనివార వ్రతం ఆఖరి వారం ఎలా చేసుకోవాలో ఈ వీడియో ద్వారా మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. సప్త శనివార వ్రతం చేయడానికి అయితే ఫస్ట్ వారము వారము చేస్తూ ఉండాలండి. ప్రతి వారం కూడా ఈ విధంగా చేయాల్సిన అవసరం ఏమీ లేదు. నార్మల్గా ఒక్కొక్క ప్రసాదం పెట్టి ఆ వెంకటేశ్వర స్వామికి పిండి దీపారాధన చేసుకుంటే చాలు. ఆఖరి వారం చేసేటప్పుడు అన్నీ కూడా ఏడేడు ఉండాలన్నమాట. ఏడు ప్రమిదలలో ఏడేడు ఒత్తులు వేసి ఇంకా దీపారాధన అయితే చేసుకోవాలి. ఏడు రకాల పూలు, ఏడు రకాల పళ్ళు, ఇంకా ఏడు రకాల నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేయాలన్నమాట. ఏడుగురు పేరంటాలకైతే తాంబూలం ఇవ్వాలి. నేను ఆ స్వామివారిని ఈ విధంగా అయితే ప్రతిష్ఠించుకున్నాను. ప్రతి సంవత్సరం కూడా నేను ఆ వెంకటేశ్వర స్వామివారిని అయితే నేను ఈ విధంగానే పూజించుకుంటానండి. మన ఆడంబరాలకి, మన స్తోమతకి మించి మనము ఏ పూజ కూడా చేయకూడదు. మనకి ఎలా తోచితే, మనకి ఏ విధంగా ఆ స్వామివారు ఆశీర్వదిస్తే ఆ విధంగా అయితే చేసుకోవచ్చండి. మరి ఆడంబరాలకు పోకుండా మన స్తోమత బట్టి మనం చేసుకోవాలి. ఈ విధంగా నేనైతే గోవింద నామాలతో పిండి దీపాలు చేసుకున్నాను కదా. ఫస్ట్ అయితే ఈ దీపారాధన అయితే చేసుకుంటున్నాను. ముందుగా అయితే విఘ్నేశ్వరుడికి పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా ధూపం, దీపం, నైవేద్యము, ఇంకా తాంబూలం కూడా ఆ స్వామివారికి అయితే ఫస్ట్ విఘ్నేశ్వరుడికి సమర్పించిన తర్వాత మనము మిగతా పూజ అయితే చేసుకోవాలి. ఈ పూజే కాదు, ఏ పూజ చేసినా కూడా ముందు విఘ్నేశ్వరుడికి అయితే పూజించాలి కదా. ఇంకా శుక్లాంబరధరం విష్ణు మహేశ్వరం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వ విఘ్నోపశాంతియే అంటూ ఆ స్వామివారికి పూజించుకొని ఇంకా దీపం, ధూపం, నైవేద్యము, తాంబూలం కూడా ముందే పెట్టేశాను అనమాట. ఈ విధంగా పూజ చేసుకొని తర్వాత మనము ఇది వెంకటేశ్వర స్వామికి షోడోపచార పూజ అయితే చేసుకోవాలి. ప్రతి ఒక్కటి కూడా బుక్లో ఉంటుంది. ఈ బుక్లో మనము షోడోపచార పూజ చేసుకున్న తర్వాత ఇంకా వెంకటేశ్వర స్వామి గోవింద నామాలు కూడా చదువుకొని ఇంకా స్వామివారి కథ కూడా చదువుకోవచ్చు. ఇక్కడ నేను పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను అనమాట. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్న వారైతే తప్పకుండా మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి అయితే చిన్న లైక్ చేయండి. ఇక్కడ నేనైతే గోవింద నామాలు అయితే చదువుకుంటున్నాను.
నివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దుష్ట దరిద్ర గోవింద, దరిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, హరి గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, కష్ట నివారక గోవింద, వజ్రమకుముట గోవింద, వరాహమూర్తి గోవింద, వెంకటరమణ గోవింద, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, వత్సవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, గోవింద, వసుదేవసుత గోవింద, బిల్వపత్రచిత గోవింద, భిక్షక సంయుక్త గోవింద, శ్రీరూపరూప గోవింద, శివకేశవమూర్తి గోవింద, శికలాలోలక గోవింద, ఆనందరూప గోవింద, నిత్యహరిత గోవింద, ఇహ పరిదాయక గోవింద, ఇహ ఇహ పరిదాయక గోవింద, గోవింద హరి గో.
వన్ బై వన్ ఈ విధంగా చదువుకొని నేను తీసుకొచ్చిన పూలతో అయితే నెమ్మదిగా ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. చేసేటప్పుడు ఇంకా నైవేద్యాలు ఏడు రకాలు పెట్టాలనుకుంటూ ఉంటాం కదా, ఇంకా అవి చేయడానికి అయితే ఒంటరిగా ఉన్న వాళ్ళైతే కుదరదు అమ్మో అనుకుంటూ ఉంటారు. బట్ అలా కాకుండా మనము కొంచెం చిన్న చిన్న నైవేద్యాలు అయితే కూడా ఆ స్వామివారికి సమర్పించుకోవచ్చు. ఆ స్వామివారికి అయితే పానకం, వడపప్పు ఇవి కూడా చాలా ఇష్టమండి. అవి కూడా ఆ స్వామివారికి మనము నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. నేనైతే ఈరోజు పులిహోర, ఇంకా పాయసము, వడపప్పు, పానకం, నువ్వులుండలు, ఇంకా చిమ్మిలుండ అయితే సమర్పించాను అనమాట. ఇంకా సాయంకాలం పూజ చేసుకునేటప్పుడు లడ్డూలున్న నల్ల ద్రాక్ష పళ్ళు కూడా సమర్పించుకోవచ్చు. ఈ విధంగా అయితే సింపుల్గా మనము నైవేద్యాలతో అయితే పూజ అయితే చేసుకోవచ్చు. కొంతమంది గాబర గాబరా పడిపోయి హెవీ హెవీ నైవేద్యాలు అయితే సమర్పించి ఇంకా పూజ అయితే నెగ్లెక్ట్ చేసేస్తూ ఉంటారు. అలా కాకుండా మనము స్వామివారికి చక్కగా పూలతో పళ్ళుతో అలంకరించుకొని మనస్ఫూర్తిగా మనకు తోచిన నైవేద్యాన్ని సమర్పించుకొని మన కోరికను ఆయనతో చెప్పుకుంటే తప్పకుండా నెరవేరుతుందండి. వంటలు అన్నీ చేసుకొని టైం వేస్ట్ చేసుకోకుండా ఈ విధంగా అయితే సింపుల్గా పూజ చేసుకోవడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తే మాత్రం చాలా బాగుంటుంది పూజలు ఏమైనా చేసేటప్పుడు. ఇంకా నేను గోవిందనామాలు అయితే ఇంకా చదువుతున్నాను అనమాట. పాప కూడా వెనుక చదువుతూ ఉందనమాట. నాకు సరిగ్గా ఈ telugu చదవడం అయితే రాదండి.
వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి ఉదయం సాయంకాలం నైవేద్య పదార్థాలు అంటే కొబ్బరికాయ, అరటిపళ్ళు, నల్ల ద్రాక్ష పళ్ళు, ఏడు చిమ్మిలి ఉండలు సిద్ధం చేసుకుని ఉదయం పూజ చేసి ఆనాడు సాయంకాలం దాకా ఉపవాసం చేసి సాయంకాలం పళ్ళు కాయలతో పాటు ఏడు లడ్డూలు కూడా నైవేద్యానికి సిద్ధం చేసుకొని సాయంకాలం పూజ చేసుకొని ఒక బ్రాహ్మణుని పిలిచి ఆయనకు భోజనం పెట్టి ఆ పైన వారు భుజించి మొదటి రోజు వ్రతం యథావిధిగా నిర్వర్తించారు.
ఇంకా గోవిందనామాలన్నీ అయిపోయాక ఇంకా కథ అయితే చదువుకుంటున్నాను అనమాట.
ఈ విధంగా వరుసగా వారు ఏడు శనివారాల పాటు వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో కొనసాగించారు. ఏడవ శనివారం వ్రత పరినిమాప్తం పూర్తి చేసి భోజనం చేసి కొంతసేపు శ్రీ వెంకటేశ్వర స్వామి మహిమలను వర్ణించుకుంటూ కాలక్షేపం చేసి ఏ తెల్లవారుజామునో కొంచెం నిద్రించారు. ఆ దంపతుల భక్తి శ్రద్ధలకు పూజా శ్రేష్టాలకు ప్రసన్నుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి మాలినీదేవికి స్వప్నంలో సాక్షాత్కరించి, ఓ పరమసాధ్వి, మీ దంపతులిద్దరూ శ్ర భక్తి శ్రద్ధలతో చేసిన సప్త శనివార వ్రతానికి నాకు చాలా సంతుష్టి కలిగింది. ఈ వ్రత ప్రారంభం వల్ల నీ భర్తకు సచైన్య దోష అపమృత్యువు భయం కూడా తొలగిపోయాయి. అతనికి రాబోయే జన్మలోని ఆయుర్దాయాన్ని ఈ జన్మలోకి తీసుకు.
ఇదండి. ఈ విధంగా అయితే నేను సింపుల్గా అయితే పూజ అయితే చేసుకున్నాను. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా హారతి ఇచ్చి తాంబూలం అయితే ఏడుగురికి పిలిచేసి ఇచ్చేస్తాను అనమాట. మనకి కథ రూపంలోనే తెలియజేస్తూ ఉంటారండి. మనకి ఆడంబరాలకు పోకుండా మన స్తోమత మినహా మనము పూజ అయితే చేసుకోవచ్చు అని ఆ స్వామివారికి. ఇంకా శనివారం వ్రతం అయితే ఈ విధంగా కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఇక్కడ ఎగ్జిబిషన్ జరిగితే మేమైతే ఇంకా వైజాగ్ ఫ్లవర్ ఎక్స్పోకి వెళ్ళామన్నమాట. చాలా బాగుందండి. ఇక్కడైతే పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. రకరకాల ఫ్లవర్స్ అయితే పెట్టారనమాట. చాలా రకాల ఫ్లవర్స్ అయితే పెట్టారండి. ఈ వీడియో అయితే ఇంతటితో నేను ఎండ్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం అయితే మర్చిపోకండి. Thank you అండి. One second, bye.